ఫైబర్ సేవలకు అంతరాయం, ధర్నాకు దిగిన కేబుల్ ఆపరేటర్లు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఏపీ ఫైబర్ సేవలకు అంతరాయం కలగడంతో శనివారం కేబుల్ ఆపరేటర్లు ధర్నాకు దిగారు. శుక్రవారం అర్ధరాత్రి నుంచి సేవలు నిలిచిపోయాయని, ఇటీవల కాలంలో టెక్నికల్గా తరచూ సమస్యలు ఎదుర్కొంటున్నామన్నారు. పట్టణ గ్రామాల్లోని కేబుల్ ఆపరేటర్లు ఉపాధి కోల్పోయి రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని జేఏసీ నాయకులు కేబుల్ ఆపరేటర్లు ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు.
దీని గురించి ప్రాపర్గా అన్ని ఎవాల్యుయేట్ చేసుకొని, ఎక్స్ప్రెషన్ చేసుకొని ఇన్పుట్స్ తీసుకోవాలి. దాంట్లో భాగస్వామి ఉంటాం. సిటీఓ గారికి కావాల్సిన టెక్నికల్ సైడ్ సిటీఓ గారిని పిలిపిస్తారు. ఆపరేషన్ సైడ్ నుంచి ఏమైనా ఇష్యూస్ ఉంటే మమ్మల్ని పిలిపిస్తారు. దాని మీద ఓవరాల్గా రివ్యూ చేసుకొని, ఈ ఏంటంటే ఒక టెక్నికల్ ఆర్గనైజేషన్ని విల్లింగ్ ఫార్వర్డ్ చేస్తాం వేరు, ఒక అడ్మినిస్ట్రేషన్ దాంట్లో రూలింగ్ చేస్తాం అనేది వేరు. ఈ టెక్నికల్ ఇష్యూ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, నేను ఈపీడీసీఎల్లో యాక్టివిటీ చేశాను మెయిల్ నైట్, పిఎం గారు వస్తారని చెప్పని. ఈ హై వోల్టేజ్ వచ్చింది నాక్కి, గ్రౌండ్ లెవెల్లో ఈపీఎస్ రెండు ఆటోమేటిక్ స్విచ్ ఓవర్ అవ్వాలి. షిఫ్ట్లో ఇంజనీర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. నాకు నేను నైట్ యాక్టివిటీ చేసాం అంతా ఉంది. కానీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కొన్ని ఎక్విప్మెంట్ పార్ట్స్ అనేది బూటింగ్ అవ్వలేదు. అది మేము ఆల్రెడీ నేను నైట్ ట్యాగ్ చేసాం. ఎందుకంటే ఇయర్లీ వన్స్ ఏ నాక్ చూసుకున్నా కానీ, ఇయర్లీ వన్స్ ఏదో జియో కానీ, ఎయిర్టెల్ కానీ, వోడాఫోన్ కానీ ఈ మెయింటెనెన్స్కి ఒక రోజు సర్వీసెస్ అనేది ఖచ్చితంగా ఆపుతాం. అలానే నిన్న చేసిన దాంట్లో ఈ ఏవైతే పిఎం యాక్టివిటీ చేస్తామో, ప్రివెంటివ్ మెయింటెనెన్స్ యాక్టివిటీ చేస్తున్నామో, దాంట్లో భాగంగా ఈ కార్డ్ అనేది బూట్ అవ్వకపోవడం మూలంగానే ఇప్పుడు ఇంటర్నెట్ సర్వీసెస్ అనేది ఆగినాయి. దాని మీద మేము వర్కౌట్ చేస్తాం. 4 గంటల్లో కనుక మ్యాక్సిమం సర్వీసెస్ రీస్టోరేషన్ చేస్తానికి ట్రై చేస్తాం.
సార్, ఈ రోజు అయితే జరిగింది. గవర్నమెంట్ మారి సంవత్సరం అయిపోతుంది సార్. అప్పటి నుంచి కూడా సమస్యలు పెరిగాయి మాకు.
సార్, గవర్నమెంట్ సార్, నేను చెప్పట్లేదు ఇప్పుడు.
వైర్లు కూడా చాలా వరకు కటింగ్లు అయిపోయి
ఎక్కడ వైర్ అంతా కింద ఉంది సార్.
అందరికీ పోయినాయి.
ప్రతి 24
కానీ గ్రౌండ్ మీద ఉందండి. మేము చేసుకున్నాం.
అలా కాదు సార్, ఒక మాట, ఒక మాట. ప్రతి గ్రామానికి 24 వేశారు. ఒక నిమిషం సార్, ఒక కిలోమీటర్ 1,00,000 రూపాయలు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఎన్ని లక్షలు వేస్ట్ అయిపోయింది సార్? ప్రతి గ్రామానికి 5 కిలోమీటర్లు, ప్రతి వైర్
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తుంది అనుకుంటే అదొక రకాలు అయిపోతుంది.
ఇప్పుడు వైరింగ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. మాకు ఒక అరగంట వస్తే గంట పోతుందండి. నెట్ కూడా మొత్తం డెడ్.
వెంకట గారు, ఉండండి. మా వెంకట గారు, ఇవన్నీ కాదండి, సంబంధిత అధికారులు వచ్చి ఇక్కడ సమాధానం చెప్తారా? మీరు చెప్పగలరా? అది చెప్పండి మాకు.
నేను చెప్తాను.
చెప్తారు కదా?
ఎండి గారికి మీకు
మాకు ఇమ్మీడియట్లీగా మా ఏపీలో ఉండే కేబుల్ ఆపరేటర్ అందరితోటి, ఎండీ గారితో జాయింట్ మీటింగ్ ఎప్పుడు వేస్తారు చెప్పండి. అది చెప్పండి మాకు.
కాదండి, గత నెల ఎండీ గారితో మీటింగ్ లో టీములు వేస్తాం అన్నారు. ఎక్కడ వేస్తారండి మరి? ఇప్పుడు ఆపరేటర్లు వెళ్ళి చేసుకుంటారు జాయింట్. మరి టీంలో ఉంటే ఎందుకండి ఈ పరిస్థితి? ఉన్నారు.
రీసెంట్ గా కూడా మేమే చేయించుకున్నాం సార్. ఒక 10 డేస్ బ్యాక్ సైడ్ కూడా మేమే చేయించుకున్నాం మా లైన్.
అంటే
రీసెంట్ గా.
మేమే చేయించుకున్నాం. మీరు శాలరీస్ పెట్టాను అన్నారు, మరి ఎందుకు రావట్లేదు? పైసలు ఒక్కటి రావట్లేదు. మేమే చేయించుకున్నాం. 5 కిలోమీటర్ల వైర్ కింద నుంచి ఉంది.
5 కిలోమీటర్లు అండి, ఎక్కడ పడితే అక్కడే కింద ఉంది.
మేము చూసిన వైర్ మాకు వచ్చే ఇన్పుట్ వైర్ 5 కిలోమీటర్ల వైర్ కింద నుంచే వెళ్తుంది ఇప్పటికీ.
ఇప్పుడు ఒక నిమిషం వెంకట గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
మాది అలాగే ఉంది, మీది అలాగే ఉంది, అందరిది అలాగే ఉంది. మొత్తం అంతా
ఏపీ మొత్తం ఎంప్లాయీస్కి అనా పైసలతో శాలరీలు వేశారని చెప్పి ఇప్పుడు మీరు చెప్పారు, అవునా? అది నిజమే కదా? ఓకే. రైట్. ఏపీ మొత్తం మీ నిర్లక్ష్యం వల్ల మా ఏపీ మొత్తం మా కేబుల్ ఆపరేటర్కి ప్రతి గ్రామంలో ప్రతి ఆపరేటర్కి 10 నుంచి 50 కనెక్షన్ల వరకు పోయాయి.
పోయాయి సార్.
అంటే 100 కనెక్షన్లు ఉన్నోడికి 50 కనెక్షన్లు పోయాయి.
50% పోయింది.
అంటే 50% మా ఉపాధి పోయింది. దీనికి రెస్పాండ్ ఎవరు చెప్తాడు? దీనికి సమాధానం ఎవరు చెప్తాడు?
ఉపాధి పోయింది సరే కదా, తిరిగి నేను కడతాను రెంట్లో.
దీనికి సమాధానం ఎవరు చెప్తాడు? ఓరు మా ఉపాధి పోయి మా ఇది పోయినా ఆడిని తిరిగి మేమట వడ్డీ కట్టాలి, వడ్డీ మా జోబులో డబ్బులు కట్టాలా? ఇమ్మీడియట్గా టెర్మినేట్ అవ్వాలి అవి. ఎప్పుడైతే మీ నిర్లక్ష్యం వల్ల సస్పెండ్లోకి వెళ్ళే బాక్సులు అయ్యాయో ఎండీ గారితో ఇప్పుడే మీరు ఫోన్లో మాట్లాడండి. మాట్లాడి నిర్లక్ష్యం చేయండి. లేదంటే ఎండీ అని నా కొడుకుని రమ్మనండి ఇక్కడికి. రమ్మనండి. ఎవరు ఊరుకునేది లేదు. ఈ రోజే చూడకం లోపలికి రమ్మనండి.
సార్, మేము చాలా సఫర్ వేస్ట్ చేస్తున్నాం.
రమ్మనండి, రమ్మనండి.
అమ్మ నా బూతులు తిడుతున్నారండి కస్టమర్.
అవునండి.
ఎయిర్టెల్ జియోకి వెళ్ళిన కస్టమర్లకి అయితే ఇంతకుముందు మీరు కంప్లైంట్ పెడితే ఎవరు వేసినా విత్ ఇన్ సెకండ్స్ లో తీస్తాం బాక్స్ అన్నారు. ఇప్పుడు కూడా తీయించలేదు. ఏ ఫైబర్ బాక్స్ మీద వేస్తున్నారు ప్రతి ఒక్కడును. ప్రతి నెట్ కస్టమర్ ఏ ఫైబర్ మీద వేసేస్తున్నారు. జియో ఎయిర్టెల్ కూడా ఏ ఫైబర్ మీద వేసేస్తున్నారు.
అవును, సర్వీస్ లేకపోతే ఏం చేద్దాం మరి? సర్వీస్ ఇవ్వలేదు మనకి,
మరి ఏమన్నారు?
లేదా లేదా ఏపీ ఇగో లేదా
మాత్రమే
సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం.
మీకు మేము ఒకటే ఇగో మేము ఒకటే కోరుతున్నాం. లేదా పబ్లిక్ గా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలోనే మేము రేపటి నుండి ఏపీ ఫైబర్ క్లోజ్ చేస్తున్నాము అని ఒక ప్రకటన చేయండి. అలాగే మేము దీని మీద లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాం. మా డబ్బులు వెంటనే నష్టపరిహారం చెల్లించి దీన్ని క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి. అది దానికి సమాధానం చెప్పాలి. చెప్పేదాకా మేము ఎక్కడికి వెళ్ళము, తాళం కూడా వేసేస్తాం, భోజనాలు కూడా వెళ్ళము. అవునండి, మేము ఇక్కడ ఆకలితోటే ఉంటాం. మేము మీరు లోపల నుంచి బయటకు రావద్దు, మేము ఇటు నుంచి బయటకు వెళ్ళాం.
వెంకట గారు, ఇక్కడ ఇష్యూ ఏంటంటే కన్జ్యూమర్ ఇక్కడ మాకు సర్వీసులు లేవు, కన్జ్యూమర్ రీఛార్జ్ చేసుకోలేరు.
వెళ్ళాం. ఏయ్!
అయినా బ్యాలెన్స్ లో డబ్బులు ఎక్కడి నుంచి పట్టుకొస్తాం సార్?
మైనస్ పెట్టేస్తున్నారు టైం అవగానే.
డబ్బులు ఆపరేటర్లు అందరూ వేలుకు వేలు కట్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఓ రూపాయి వస్తుంది కానీ దీని మీద బతికేది మేము.
మళ్ళీ దాని మీద మెయింటెనెన్స్ చేయాలి.
ఆ బతుకు మీద ఎలాగండి?
ప్రతి నెల 3000 4000 ఎక్కడి నుంచి మెయింటెనెన్స్ చేస్తామండి? మాకు వచ్చే సర్వీస్ లేదు, వచ్చే ఆదాయం లేదు.
సార్, చిట్టివలస ఎస్ఎస్ అండి.
మినిమం బ్యాలెన్స్ 3000 మెయింటైన్ చేయాలా 100 కనెక్షన్లకి?
చిట్టివలస ఎస్ఎస్ గత 2 నెలల నుంచి ఒక 10 రోజులు మేము సిగ్నల్ ఇవ్వలేకపోయాం కస్టమర్కి. ఎవరికి ఫోన్ చేసినా ఎవరు రెస్పాండ్. నారాయణరావు గారు, మీకు ఎన్నిసార్లు చేసాము మేము? యూపీఎస్ పోతే అన్ని మేమే వెళ్ళాలి. తెల్లవారు 6 గంటలు ఫోన్ చేస్తే మేము పరిగెట్టాలి. ఇక్కడ వీడియో తీసేయాలి, వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు అడిగితే శాలరీస్ మాకు ఎవరు అవ్వలేదంటే ఎవరు లైన్లో లేరని అన్నారు.
వీడియో తర్వాత తీసుకోవచ్చు, వీడియో ఆపండి.
డబ్బులంతా మేము వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది, అయినా రాలేదు.